ఒక రాజు దగ్గర ఎలా మెలగాలో ధౌమ్యముని పాండవులకు ఈ విధంగా ఉపదేశించాడు. దేశమేలే రాజుకు నేను అత్యంత సన్నిహితుడను, నాకేమని విర్రవీగటం శ్రేయస్కరం కాదు. కోటలో కొలువులో వృత్తి ధర్మాన్ని అనుసరించి ఎక్కడ కూర్చోవాలో, ఎలాంటి ఆసనాన్ని అధిష్ఠించాలో గ్రహించాలి. ప్రభు చిత్తం రాజ్యభారం వల్ల రకరకాలుగా మారుతూ ఉంటుంది. సమయాసమయాలను పసిగట్టి అందుకు అనుగుణంగా ప్రవర్తించాలి. రాజభవనం కంటే అందమైన భవనాన్ని అన్యులెవరూ నిర్మించకూడదు. వేషభాషలలో, ఆహార వ్యవహారాలలో రాజును అనుసరించరాదు. ఒక మెట్టు దిగువన ఉండటమే మంచిది. వ్యవహార శైలిలో రాజు ఆలోచనల కంటే గొప్పవి తట్టినా వాటిని రాజుకు స్ఫురించేలా చెయ్యాలే గాని మన వ్యూహ రచనలా వ్యక్తీకరించకూడదు. రాజాదరణ, దానివల్ల అధికారం, గౌరవం, ధనం లభించినప్పుడు వాటిని అదనుగా తీసుకుని మిగిలిన వారిపై దౌర్జన్యం చేయటం ముప్పు తెచ్చిపెడుతుంది. ప్రభువుకి ఎదురుగా లేదా వెనుక నిలబడకూడదు. పార్శ్వాలలో మాత్రమే ఉండాలి. వినయంగా మాట్లాడాలి. నిష్ఠూర వచనాలను సైతం మృదుధోరణిలో రాజుకు విన్నవించాలి. క్రోధంలో రాజు తనా మనా అని చూడడని గుర్తెరగాలి. ప్రభువు ప్రభుతలకు సంబంధించిన రహస్యాలను పొక్కనీయకూడదు. బయట వారి కుట్రలు తక్షణం రాజుకు అందించాలి. అంతఃపుర స్త్రీలతో, పరిచారికలతో మితిమీరిన చనువు పనికిరాదు. అపురూపమైన వస్తు వాహనాలు ఏలినవారు బహూకరిస్తేనే రాజాశ్రితులు స్వీకరించి వినియోగించుకోవాలి. రాజుగారి పొగడ్తకు అతిగా పొంగిపోకూడదు, తెగడ్తలకు కుంగిపోకూడదు. ప్రభువు అప్పగించిన బాధ్యతలను ఎన్ని అవరోధాలు వచ్చినా సకాలంలో నిర్వర్తించటానికి కృషి చేయాలి. మాటలో, శరీర కదలికలో వినయం, వందనం ఉట్టిపడాలి. శత్రువులు, వారి గూఢచారులు, రాజ తిరస్కృతులు, దురాలోచనా పరులు వీరికి దూరంగా ఉండాలి. భటుడు ఎప్పుడూ అప్రమత్తుడై తన జీవన శైలిని రాజదృష్టిలో పడకుండా కాపాడుకోవాలి. రాజు మంచివాడే కావచ్చు, కానీ అంతులేని అధికారం వల్ల సంక్రమించే లక్షణాలు కొన్ని ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి.